చెదిరిపోయిన వారు సువార్తను ప్రకటించుచు సంచారము చేసిరి. అప్పుడు ఫిలిప్పు సమరయా పట్టణము వరకు వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచుండెను. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. విన్నారా? విన్నారా? ఏం జరిగింది? యెరూషలేములో సంఘానికి హింస కలిగింది. ఇప్పుడు యెరూషలేములో సంఘానికి హింస కలిగితే సంఘం చెదిరిపోయింది. చెదిరిపోయి యూదయ సమరయా ప్రాంతాలకు వాళ్ళు చెదిరిపోయి, అమ్మయ్య మా ప్రాణం కాపాడుకున్నాం, ఆ యేసు ప్రభును ప్రకటిస్తే శ్రమలు వస్తున్నాయి కదా, మన భక్తి ఏదో మనం కాపాడుకుందాం, ఎందుకు అనవసరమైన సమస్య అని వాళ్ళు గుట్టుగా భక్తిని కాపాడుకున్నారా? సమరయా ప్రాంతం అంతా ప్రకటించారా? నేనంట యెరూషలేముకు చెందిన వాళ్ళు వాళ్ళు ఒక మాట అనుకుందాం. యెరూషలేముకు చెందిన వాళ్ళు అంటే యెరూషలేములో వాళ్ళకి వ్యాపారాలు ఉండి ఉండొచ్చా లేదా? కనీసం ఇల్లు ఉండి ఉండొచ్చా లేదా? సొంత స్థలాలు ఉండి ఉండొచ్చా లేదా? ఇప్పుడు అక్కడి నుంచి చెదిరిపోయి వేరే ప్రాంతానికి వచ్చారంటే వాళ్ళ బ్రతుకులు, వాళ్ళ పరిస్థితులు ఏమైపోయాయి? చెదిరిపోయాయి. నేను ఇక్కడ చెప్పే మాట ఏంటంటే వాళ్ళ బ్రతుకులు చెదిరిపోయాయి కానీ భక్తి చెదిరిపోల. సమరయ ప్రాంతానికి చెదిరిపోయి వచ్చిన ఆ ప్రాంతంలో కూడా క్రీస్తును ప్రకటిస్తూ వచ్చారు. ఒక రివైవల్ ఎక్కడో తెలుసా? సమరయ ప్రాంతంలో గొప్ప ఉద్యమం కలిగినట్లుగా లేఖనాలు చూస్తున్నాం. ఈ గొప్ప ఉద్యమం ఎవరి వలన కలిగిందో తెలుసా? సువార్తికుడైన ఫిలిప్పు వలన కలిగింది. నేను ఒక మాట అంట, ఎంత గొప్ప ఉద్యమం వారి ద్వారా కలగటానికి, సువార్తను ప్రకటించటానికి, వాళ్ళ బ్రతుకులు చెదిరిపోయినా సువార్తను వదిలిపెట్టకుండా, బ్రతుకులు చెదిరిపోయిన భక్తి చెదిరిపోకుండా ఆ పరిస్థితిలో కూడా దేవుని చాటి చెప్పారు. నేనంట, పిల్లలు చూసుంటారు, ఈ నలుగురు కుమార్తెలు చూసుంటారు, అరే మా బ్రతుకులు చెదిరిపోయినా మా నాన్న విశ్వాసం చెదిరిపోలేదే, మా నాన్న భక్తి చెదిరిపోలేదే, మా నాన్న ప్రార్థనా జీవితం చెదిరిపోలేదే, మా నాన్న సువార్త ప్రకటించడం ఆపలేదే, మా తండ్రి తన ప్రాణం కంటే ప్రభువుని ఎక్కువ ప్రేమించిన వాడు. పెద్దగా చెప్దాం ఆమె. తన ప్రాణం కంటే, ఒకసారి చెప్పండి, తన ప్రాణం కంటే ప్రభువుని ఎక్కువ ప్రేమించిన వాడు. ఈ బ్రతుకులో ఎన్ని కష్టాలు ఎదురైనా ప్రభువుని విడిచిపెట్టలేదేనని చెక్కు చెదరని విశ్వాసం ఆ పిల్లలు తండ్రిలో చూశారు. బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న తల్లులారా, తండ్రులారా, వీళ్ళు భక్తిగా బ్రతికిన బ్రతుకులు చెదిరిపోయాయి కదా. కొన్నిసార్లు నీ నా బ్రతుకులో మనం ఎంత భక్తిగా బ్రతికినా బ్రతుకులు కొన్నిసార్లు చెదిరిపోతాయి.